Hey guys, welcome back to Navya collections. మన SVR brothers నుంచి మరో వీడియో అండి. షాప్ ఓవరాల్ లుక్ వచ్చేసి అవుట్లుక్ ఇలా ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా పండగ వాతావరణంతో ఎప్పుడు ఇలాగే ఉంటుందండి షాపు. మనకి బయట నుంచి చూస్తే మంచి పండగ వాతావరణం కలకల్లాడిపోతూ ఉంటుందన్నమాట. సో డిస్ప్లేకి అయితే ఇలాగ కొన్ని మెన్షన్ చేస్తారు బయట. అండ్ ప్రైజెస్ కూడా చాలా బెస్ట్ ప్రైజెస్లో అవైలబుల్గా ఉంటుందండి. షాప్ లోపల ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది షాప్ లుక్ అయితే మాత్రం. అండ్ స్టాక్ అయితే ఫుల్ సేల్ వచ్చేసిందండి, చాలా కొత్త స్టాక్ వచ్చిందనమాట. నేను 20 డేస్ బ్యాక్ ఏదైతే వీడియోస్ చేశానో ఆ స్టాక్ అయితే ఎక్కడా కూడా లేదనమాట, అంత కొత్త స్టాకే వచ్చింది. చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్గా వచ్చాయండి. ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడు నేను చూపించిన శారీ మోడల్లోనే ఇవన్నీ అనమాట. సో మనకి 1200కి 2 పీసెస్ అలా స్టార్టింగ్ నుంచి ఇవి ప్రైజెస్ ఉన్నాయన్నమాట. 1000కి 2 పీసెస్, 1200కి 2 పీసెస్. ఈ వైలెట్ కలర్ది అయితే వైట్ బ్లౌజ్ వేస్తే సూపర్ ఉంటుందండి, డ్రెస్కి కూడా బాగుంటుంది. శారీగా ఒక వైట్ బ్లౌజ్ వేసి సెట్ చేసుకుంటే సూపర్ ఉంటుందన్నమాట. మంచి బార్డర్ వచ్చి చాలా హైలైట్ వచ్చాయి. ఇదంతా కూడా కొత్త స్టాక్ అనమాట. ఈ మోడల్లో కూడా చాలా కలెక్షన్ ఉంది, చాలా డిఫరెంట్గా ఉందండి కలెక్షన్ అంతా కూడా. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ఫ్యాన్సీ ఐటమ్. ఇదంతా కూడా మనకి ఫ్యాన్సీ ఐటమ్ వస్తుందండి. 1000 to 1200కి 2 సెట్స్ అనమాట. అంటే 2 శారీస్ వస్తాయి విత్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. కాటన్ అయితే సమ్మర్ కదండి, మంచి హాట్ హాట్ సమ్మర్లో కాటన్, ప్యూర్ కాటన్లో మనకి బ్లౌజు పళ్ళు రెండు వస్తాయి. 1000కి 3 శారీస్ అండి. బ్లౌజు వస్తుంది, పళ్ళు ఉంటుందన్నమాట. మంచిగా ఇలా బార్డర్ వచ్చేసి 1000కి 3 శారీస్ దగ్గర నుంచి స్టార్టు. 1000కి 3 శారీసు, 1200కి 2 శారీసు, ఇలాగ రేంజెస్ని బట్టి ఉంటుందండి. ఒక 500లో 3 శారీస్ కూడా కాటన్లో అవైలబుల్గా ఉన్నాయి. అవి కొంచెం డిఫరెంట్ ఉంటాయన్నమాట. సో ఈ మోడల్కి ఇప్పుడు మనం చూపిస్తున్నవి అయితే 1000కి 3 శారీస్ ఉన్నాయి, 2 శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ ఎల్లో అయితే సూపర్ ఉంది. 1200కి 2 శారీస్ ఉన్నాయి. అండ్ శారీ ప్రైస్ మీద 20%, 50% డిస్కౌంట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నేను జస్ట్ కొన్ని స్టాకు సింగిల్ పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు షాప్కి విజిట్ చేస్తే సూపర్ కలెక్షన్ ఉందండి, చాలా మంచి కలెక్షన్ ఉంది అవైలబుల్గా. అండ్ దీనికి కూడా పళ్ళు బ్లౌజు వస్తుందన్నమాట. జకాట్ పళ్ళు వచ్చింది చూస్తున్నారా, చాలా హైలైట్ ఉంది. ఇవి కూడా కొత్త స్టాక్ అండి, చాలా డిఫరెంట్గా వచ్చాయి, చాలా బాగుంది కూడా కలెక్షన్ అయితే మాత్రం. అండ్ శారీ అంతా ఓవరాల్గా ఇలా ప్రింటెడ్ వస్తుందన్నమాట. కింద బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది. ఈ కలెక్షన్లో అయితే ఇక్కడ నేను చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా హెవీగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. కాటన్లో అయితే ఎంత కలెక్షన్ ఉందో అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయంటే చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. డైలీ యూస్ శారీస్ అయితే పెట్టింది పేరు SVR బ్రదర్స్కి. సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉంటున్న, మనం ఇన్స్టాగ్రామ్లో కానీ ఇలాగ ఆన్లైన్లో బాగా ట్రెండింగ్లో ఉంటున్నాయి కదండి. బ్లౌజ్ వచ్చేసి వర్క్ వచ్చేసి ప్లెయిన్ శారీ వస్తుందన్నమాట. సో ఆ మోడల్ అయితే మంచి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా డైలీ యూస్ శారీస్.
600కి 2 శారీస్ వస్తాయి. అట్లా స్టార్టింగ్ నుంచి మనకి రేంజెస్లో ఉన్నాయన్నమాట. చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ రేంజెస్లో ఉన్నాయి. 599కి 3 శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి సిల్క్లో. నేను ఆల్రెడీ మీకు ముందు వీడియోలో చూపించాను, అవి కూడా ఫుల్ స్టాక్ వచ్చేసిందండి. నేను ఫస్ట్ వీడియోలో చూపించిన కలెక్షన్ కాకుండా ఇక డిఫరెంట్ స్టాక్ వచ్చిందనమాట వాటిల్లో కూడా. సో శారీస్ గురించి మాట్లాడుకుంటే సూపర్ కలెక్షన్ ఉంది. ఇక డ్రెస్సెస్కి వద్దాం. సమ్మర్లో కాటన్ డ్రెస్సెస్కి మంచి పేరు ఉంటుంది కదా. సో కాటన్ డ్రెస్సెస్ అయితే మనకి 1100కి 2 పీసెస్ సెట్స్ వస్తాయండి. మన ఇష్టం, సింగిల్ పీస్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇలా వర్క్ డ్రెస్సెస్ 500 దగ్గర నుంచి స్టార్ట్ ఉన్నాయన్నమాట. చున్నీ చూస్తున్నారా, మీకు చూపిస్తున్నాను కదా. చున్నీ వచ్చేసి ఇలాగ డిఫరెంట్గా హైలైట్గా వచ్చింది అండి. ప్రతి డ్రెస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చున్నీ వస్తుంది. కాటన్ డ్రెస్సులు అంటే చున్నీస్కి మంచి పేరు ఉంటుందన్నమాట. సో అలాగే ఇలా క్రేప్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆఫీస్ వేర్ వాడడానికి కాటన్ డ్రెస్సెస్ అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సూపర్ ఉన్నాయండి. అసలు మనం ఫంక్షన్స్కి కూడా యూజ్ చేయొచ్చు. మంచి వర్క్లో చాలా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ 1100కి మళ్ళీ మనకి 50% డిస్కౌంట్ అట్లా ఉన్నాయన్నమాట. మీకు ఈ ప్రైస్లో అయితే ఎక్కడ కూడా దొరకవు. ఇంత మంచి కలెక్షన్ ఉందంటే చాలా మంచి కలెక్షన్ ఉంది. విత్ స్టిచ్డ్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా 2 పీస్ సెట్స్ అనమాట. విత్ స్టిచ్డ్ పార్టీ వేర్ లుక్లో ఉంటాయండి, చాలా బాగుంటాయి. అండ్ నేను ఈ డ్రెస్సెస్ అయితే వర్క్ చూస్తున్నారు ఎంత బాగుందో. చున్నీ అయితే చాలా హైలైట్ అండి ఈ డ్రెస్సెస్కి, చాలా బాగుంటుంది. వర్క్ చున్నీలు వస్తాయన్నమాట. ఈ డ్రెస్కే కాకుండా మనం వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే చున్నీలన్నీ మంచిగా చాలా పేర్ చేసుకోవచ్చు అండి. మనం డిఫరెంట్గా డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అంత హైలైట్గా ఉన్నాయి. డ్రెస్ కన్నా కూడా మనకు ఆ చున్నీ వేసేదాన్ని బట్టి కూడా హైలైట్ అవుతుంది. సో డ్రెస్ కానీ చున్నీ కానీ అన్నీ బాగున్నాయి అన్నమాట. ఇట్లాగా వర్క్వి కూడా ఉంటాయి. డ్రెస్సెస్ అన్నీ వర్క్వి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఈ డ్రెస్కి అయితే చూస్తున్నారు కదా, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఈ డ్రెస్కి చాలా మంచి లుక్ వచ్చేస్తుంది అనమాట ఇలా డిఫరెంట్లో మనకి చున్నీ వేసుకున్నప్పుడు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో కాటన్లో అయితే అసలు సెట్స్ సూపర్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కానీ చాలా మంచి కలర్స్లో, పేస్టల్ కలర్స్లో ఉన్నాయి, డార్క్ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి, మంచి కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇక మిడ్డీస్ అంటారా, పలోజా సెట్స్ ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ కూడా 777కే 2 పీసెస్ 3 పీసెస్ ఇలా అవైలబుల్గా ఉన్నాయి వీళ్ళ దగ్గర వచ్చేసి. షాప్ని విజిట్ చేయాలి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకి స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. చాలా న్యూ స్టాక్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, షాప్ అంతా అసలు ఖాళీ లేదు, చాలా మంచిగా రష్గా ఉందన్నమాట. మేము వెళ్ళిన టైంలో అయితే ఫుల్ ఉన్నారు జనాలు. అండ్ మిడ్డీస్ మనకి గోల్డ్, సిల్వరు, బ్లాక్ ఈ కలర్స్లో కూడా సింగిల్ కలర్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా 1299కి 2 పీస్ సెట్స్ వస్తాయి. 2 పీసెస్ అంటే ప్యాంటు చున్నీ ఉండే సెట్ కూడా ఉంటుంది, అలాగే టాపు ప్యాంటు సెట్ కూడా ఉంటుంది అనమాట. ఇలా డిఫరెంట్గా 2 పీస్ సెట్స్ 1200కి 2 సెట్స్ వస్తాయి అనమాట. చాలా బాగున్నాయి. ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ కూడాను మనకి palazzo set, straight cut pants, narrow pants ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాంట్స్లో వస్తుందన్నమాట. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంది. కాటన్ ఉంది, రేయాన్ ఉంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను ఒక డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇలాగా టాప్ అండ్ బాటమ్ వస్తుంది మనకి.
మంచిగా డీసెంట్ లుక్ వస్తుందండి. ఇవి వేసుకున్నప్పుడు కూడా మంచి డీసెంట్ లుక్ ఉంటుంది. 899కి 2 సెట్స్ అనమాట. ఇవి 899కి 2 పీస్ సెట్స్ 2 వస్తాయి. మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఇవైతే నైటీస్ అయితే అసలు వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ ఉంది. చాలా డిఫరెంట్ మోడల్స్లో కూడా ఉన్నాయి. 500కి 3 పీసెస్ అంటే ఏమొస్తున్నాయండి, సూపర్ ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. కాటన్లో కూడా ఉన్నాయి అండ్ డిఫరెంట్ మోడల్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాటన్ సెక్షన్ అయితే చాలా ఉందన్నమాట నైటీస్లలో. సమ్మర్కి మంచిగా ఇలా వర్క్ నైటీస్ కూడా ఉన్నాయి. మనకు కొంచెం మార్నింగ్ టు ఈవినింగ్ యూజ్ చేయడానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఇలాగ టాప్స్ అయితే 500కి 3 టాప్స్ అనమాట. చాలా బాగున్నాయి ఇవి కూడాను. మనకి 500కి 3 టాప్స్, 777కి 3 టాప్స్ అట్లా వస్తున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా క్వాలిటీస్ని బట్టి సెట్ని బట్టి ఉంటుందన్నమాట. మనకి 166 రూపీస్కి ఒక టాప్ అండి. అసలు సూపర్, అసలు మనకి క్లాతే రాదు, అలాంటిది 166 రూపీస్కి టాప్స్ అవైలబుల్గా ఉన్నాయి షాప్లో అయితే. సూపర్ ఉన్నాయి క్వాలిటీ కానీ మనకి అన్నీ కూడాను, కలర్స్ కానీ, అంటే ఏదో ఒక పీసు రెండు పీసులు కాదండి, మంచి క్వాలిటీ తోటి అండ్ మరిన్ని కలర్స్ తోట కూడా ఉన్నాయి. ఇవి వెస్ట్రన్ వేర్ అండి, చాలా బాగున్నాయి. 200 దాకా పడుతుంది, 220 పడుతుంది ఆ డ్రెస్ వచ్చేసి. వెస్ట్రన్ వేర్లో సూపర్ ఉంది. జనాలు చూస్తున్నారు కదా, ఫుల్ ఫ్లోటింగ్ ఉందన్నమాట షాప్కి అయితే. సో కొత్త స్టాక్ వచ్చింది కదా, బాగా ఉన్నారు జనాలు అయితే మాత్రం. అండ్ నేను అంతకు ముందు వీడియో చేసిన దానికి కూడా మనకి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా బాగుంది కలెక్షన్ కూడా. సో 20 డేస్లో ఉన్న స్టాక్ అయిపోయి న్యూ మోడల్స్ అంటే మీరు ఆ వీడియో చూసుకొని ఈ వీడియో చూడొచ్చు. అసలు అందులో ఉన్న స్టాక్ ఏది కూడా వీళ్ళ దగ్గర లేదనమాట, అంత కొత్త స్టాక్ ఉంది. సో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో కిడ్స్కి అయితే సూపర్ కలెక్షన్ ఉందన్నమాట. నేను చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లో ఇక్కడ ఏదైతే ఉందో 20% 50% డిస్కౌంట్లో అవైలబుల్గా ఉన్నాయండి. 500 దగ్గర నుంచి వెస్ట్రన్ వేర్ టాప్స్ కిడ్స్కి సూపర్ కలెక్షన్ ఉందన్నమాట. పార్టీ వేర్ డ్రెస్సెస్ కానీ ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఈ డ్రెస్ ఎంత క్యూట్గా ఉందో, అసలు పిల్లలకి చాలా కంఫర్ట్గా కూడా ఉంది. మంచిగా స్టిచ్ చేశారనమాట, అంత బాగున్నాయి. అండ్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. వాళ్ళకు కూడా ఇలా 2 పీస్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో కలెక్షన్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు అనమాట. మంచి కలెక్షన్ వచ్చింది, చాలా బాగుందన్నమాట. కలెక్షన్ అయితే డిఫరెంట్ కలెక్షన్ వచ్చింది. కొత్త మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడాను నెట్టెడ్ మీద పిల్లలకు వచ్చాయండి, చాలా బాగున్నాయి. సో ఖచ్చితంగా విజిట్ చేయండి SVR బ్రదర్స్ని. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.